విజయసాయిరెడ్డి గారు సిఐడి విచారణ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన అనేక మాటలు మాట్లాడడం జరిగింది. ఏదైతే యూట్యూబ్లో వస్తున్న మాటల గురించి కావచ్చు, అదేవిధంగా తను పార్టీ మారుతున్నాడు, బీజేపీలోకి వెళ్తున్నాడు, రాజ్యసభ ఇస్తున్నాడు అన్న మాటలకు కావచ్చు, అదేవిధంగా పార్టీలో గతంలో నెంబర్ టూ నుంచి నెంబర్ ఎక్కడికి వెళ్ళింది, సో కాబట్టి చాలా హైగా నెంబర్ టూ పొజిషన్లోంచి ఆఖరి స్థానానికి ఎందుకు తను వచ్చాడనే మాటలు చాలా కీలకంగా కూడా తను మాట్లాడడం జరిగింది. సో కాబట్టి జనరల్గా ఇక్కడ మాట్లాడుకున్నట్టయితే కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీలో విజయసాయిరెడ్డి గారు ఎంత కీలకంగా ఉన్న వ్యక్తి మనందరికీ తెలిసిన విషయమే. అవన్నీ గత ఐదేళ్ళు కావచ్చు, ఎలక్షన్లో ఉన్నప్పుడు కావచ్చు, అనేక మార్లు మనం చూడడం జరిగింది, అంతా చూసిన విషయమే. కానీ ఈ మధ్యకాలంలో ఒక తెర వెనక జరుగుతున్న రాజకీయ కోణం ఏంటో అర్థం కావడం లేదు. కానీ ఒక రకంగా చూస్తే కూడా ప్రతిపక్షాలు, అధికార పార్టీలో ఉంటున్న వాళ్ళు కావచ్చు, అనేక మంది రాజకీయ నాయకులు మహామాకిలు కూడా చెప్తుంది ఏంటంటే Jaganmohan Reddy number two two point zero రాజకీయంలో భాగంగానే విజయసాయిరెడ్డి గారు పార్టీ వీడారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఒక షాడో లాగా పనిచేయాలని తను నిర్ణయించుకున్నాడు, అందువల్లనే తను రాజీనామా చేశాడు. సో రాజీనామా చేసిన తర్వాత విజయసాయిరెడ్డి గారికి ఏదైతే రాజ్యసభ సీటు ఆ సీటు మళ్ళీ తనకు తక్కే విధంగా కూడా బీజేపీలో చేరి బీజేపీ ద్వారా తను అందుకోపుచ్చుకుపోతున్నాడు అని చెప్పేసి బలంగా వినిపించాయి. సో కాబట్టి ఈ మధ్యకాలంలో అనేక మార్లు వినిపిస్తున్నాయి, నెంబర్ టూ ఇలా అయిపోయాడు, నెంబర్ టూ అలా చేశాడు, ఇలా చేశాడు అని వినిపిస్తున్నాయి. సో కాబట్టి అవన్నీ కొట్టేస్తూ తనైతే కూడా ఈరోజు చాలా షాకింగ్ విషయాలు అయితే కూడా చెప్పడం జరిగింది విజయసాయిరెడ్డి గారు. సో కాబట్టి ఏంటి, ఆయన రాజకీయంగా కూడా నేను ఏ పార్టీలో చేరడం లేదని ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీలోకి నేను వెళ్ళడం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన మాట వాస్తవమే కానీ కానీ నేను వ్యవసాయమే చేయాలన్నా మరోసారి రాజకీయాలకి కూడా వద్దంటారా అన్న మాటలు కూడా మాట్లాడుతున్న తీరు కూడా మనం చూడడం జరిగింది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా విజయసాయిరెడ్డి గారు కేవలం విరామం మాత్రమే రాజకీయాల్లో తీసుకున్నాడు. సో కాబట్టి మరోసారి తన రాజకీయాల్లోకి వచ్చేలాగా ఉన్నాడు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మరి రిటర్న్గా మరోసారి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరతాడా, లేకపోతే టీడీపీలో చేరతాడా, లేకపోతే బీజేపీలో చేరతాడా అర్థం కాని పరిస్థితి. కానీ కాకపోతే ఇప్పుడిప్పుడే తెలిసే విషయం కాదు అది. కానీ కొద్దిగా సమయం అయితే వేచి వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన అనేక మాటలకు సంబంధించి స్పందిస్తూ రాజకీయ కోణంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో తనకున్న గతంలో తను ఎలాగున్నాడు, ఆ తర్వాత తన పరిస్థితి ఏంటి అన్నీ కూడా వివరించడం జరిగింది. అంటే ఆయన ఉన్న పార్టీలో ఉంటున్న కొంతమంది వ్యక్తులు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటున్న కీలకంగా కొంతమంది వ్యక్తులు తనను అనగదొక్కుతున్న తీరు గురించి కూడా చెప్పడం జరిగింది. అంటే తనకు జగన్మోహన్ రెడ్డి దగ్గర తనకు చాలా బ్యాడ్ నేమ్ వచ్చే విధంగా చేశారు, అదేవిధంగా పార్టీలో చీలిక చేస్తానని చెప్పేసి ఒక అవాస్తవాన్ని చూ సృష్టించి విజయసాయిరెడ్డిని పార్టీ నుంచి వెళ్ళే విధంగా పొగబెట్టారు అనే మాటలు చాలా క్లియర్గా చాలా ఆవేదనతో చెప్పినట్టు కనిపించింది. అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఇలాంటి ఈయన ఏం చేశాడో బయటికి అయితే కనిపించడం లేదు. కానీ కానీ డెఫినెట్గా ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా కోర్ అంటే డైహార్ట్ ఫ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి వ్యక్తి.
అది నిజంగా కొంతమంది కేడర్లో కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీలో కావచ్చు, కాస్త మింగునబడలేని పరిస్థితి అనమాట డెఫినెట్గా వచ్చేసి. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు పార్టీ పెడుతున్నాడు. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు బయటకు వచ్చి కొన్ని మాటలు ఏదైనా మాట్లాడుతుంటే ఆ మాటలకి ఏమన్నా ఇబ్బందిగా ఉండొచ్చేమో కానీ, కాకపోతే డెఫినెట్గా ఒకసారి వైఎస్ఆర్ విజయసాయి రెడ్డి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే కూడా ఎవరికి నొప్పి ఉండేది కాదు. కాకపోతే కనుక ఏంటంటే చిన్న చిన్న మాటలు తను మాట్లాడుతున్న ఏంటంటే రాజకీయ కోణంలో తను తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, అదేవిధంగా తను మాట్లాడుతున్న మాటలు కావచ్చు, కొంతమందికి ఇబ్బంది పెట్టేలా ఉన్నాయి కనుక. సో కాబట్టి తప్పని పరిస్థితిలో విజయసాయి రెడ్డి గారిని విమర్శిస్తున్నారే తప్ప అదర్వైజ్ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరు కూడా తను విమర్శించే పరిస్థితి లేదు. ఒక్కటైతే మనం గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలకంగా నెంబర్ టూ పొజిషన్లో తను లేనని ఒకటే బల్లా గుద్ది తను విజయసాయి రెడ్డి గారు చెప్పినప్పటికీ ఏదేమైనా కూడా డెఫినెట్గా ఆయన నెంబర్ టూలోనే ఉన్నాడు. నెంబర్ టూలో ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు ఏదైతే వినిపిస్తున్న వార్తలు గతంలో ఎప్పుడూ వినిపించలేదు విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ఎంటముడి ఉన్నప్పుడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన పార్టీలో ఉన్నప్పుడు ఎవరన్నా తన పదవుల కోసం ఇబ్బంది పడుతున్నాడు, అడ్డపడుతున్నాడు, విజయసాయి రెడ్డి గారు ఒక కోటన్నాడు, విజయసాయి రెడ్డి మాట అంటున్నారు అది ఇది అనే మాటలు ఎక్కడ కూడా వినిపి వినిపించడం లేదు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఒక సంవత్సరం తర్వాత కొంతమంది వ్యక్తులు శక్తుల్లాగా మారి జగన్మోహన్ దగ్గర చు చుట్టూ గుమికూడారు. సో కాబట్టి ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు స్లోలీ జగన్మోహన్ రెడ్డికి దూరం అవుతూ వచ్చారో, కొన్ని శక్తులు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి దగ్గరయ్యారో అప్పటి నుంచి ఇలాంటి సమస్య మొదలైందనేది చాలా క్లియర్ కట్ కనిపిస్తుంది. అంటే అప్పటి నుంచి మనం చూడడం జరిగింది. అదేవిధంగా శ్రీరెడ్డి గారు కావచ్చు, నెల్లూరు శ్రీధర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు చైర్మన్గా ఉన్నారో వాళ్ళు కావచ్చు, వైస్ చైర్మన్ రాజు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు అనేక మంది పార్టీ వీరిన దృశ్యాలు కూడా మనం చూడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది వ్యక్తులు దగ్గర అయిన తర్వాత. సో కాబట్టి ఏది ఏమైనా కూడా రాజకీయ కోణంలో జగన్మోహన్ రెడ్డి గారిని కొంచెం తప్పుదోవల తీసుకెళ్తున్న వ్యక్తులను సరి చేసుకోకపోతే రాజకీయంగా కూడా కొంచెం అలర్ట్ అవ్వాల్సిన అవసరం అయితే డెఫినెట్గా అయితే ఉంది అనేది చాలా క్లియర్ కట్ కనిపిస్తుంది.